ఇది పడిపోయి మేడము నిన్న.
స్తంభం కూలింది కదా, పిల్లలు ఎవరన్నా ఉండింటే ఏంది పరిస్థితి?
యా అయిపోరు ఎవరు లేకుండా ఒక పిల్లోడు వచ్చినాడు తరుముకున్నాడు, లేకుండా అంటే వాడు పడిపోవద్దు.
ఆ.
ఆ,
కరెంట్ లేదు, ఒక్క పద్దులు ఫ్రిడ్జ్ లో నీళ్లు లేదు. సాయంత్రం దాకా ఎంత కష్టం. రెండు రోజులు రాలేదంటే భయపడిపోయినా.
फिरता क्या होता फिरता क्या करता कब आए तो क्या आगा तो क्या की बोला माँ क्या की बोला माँ का तो बहुत गले पट्टे मगर खोड़ कर क्या नहीं खाली होता क्या करके पूछता नहीं।
खाली हंस को स्माइल करके चले जाता, खाली स्माइल करके।
అదే మార్చ్ ఎండింగ్ అయిపోతాయ్యా. మార్చ్ ఎండింగ్ पड़े कौन కార్పొరేटर सोच रहा, एम एल ए सोच रहा, नहीं सोच रहा ना। आपके भैया कल आप ही बोले, कल एक बजे को बारह बजे को गिरा।
साढ़े।
పది సంవత్సరాల నుంచి ఇక్కడ నీళ్లు రావట్లేదనే సమస్య ఉంటే రెండు నెలల ఎలక్షన్ ఉందని చెప్పేసి ఇప్పుడు నిద్ర లేకపోతే ఈయన తీసుకొస్తాడు ఆ ప్రాణాలని. ముందు ప్రజలు ఇది ప్రశ్నించాలా. ఇది ఇక్కడ ఇది తవ్వినారు మొత్తంగా. ఈ రోజు ఈ పక్కన ఉన్న ఇళ్లలో వాళ్ళకు బయటికి కూడా వచ్చే పరిస్థితి లేదు. అక్కడ నుండి తాళాలు వేసుకొని వెళ్ళిపోయినారు ఇళ్లలో వాళ్ళు, ఇళ్లలో నుంచి బయటికి వచ్చే పరిస్థితి లేదు ఎవరే కానీ. అదే నేను చెప్తాను, ఈ పక్కన లైన్లో ఎవరే కానీ ఇంట్లో నివాసం ఉంటున్న వాళ్ళు కుటుంబాలు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇలా తవ్వేసినారు. భాష చూడండి, ఇక్కడ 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 మళ్ళీ ఈ పక్కన
निकाल।
మంచినీళ్ళ పైపులా ఎన్ని రోజులు పడుతుంది పని? ఖలీల్ నగర్లో నిన్న పన్నెండున్నరకి ఇక్కడ ఈ యొక్క వాటర్ పైప్ లైన్స్ కోసము ఇంత సమ్మర్లో నీటి ఎద్దడి టైంలో వీళ్ళు రిపేర్ మొదలు పెట్టారు. రిపేర్ మొదలు పెడితే అక్కడున్న పోలు దాదాపు కూలిపోయి ఇంటి మీద పడే పరిస్థితిలో కూలిపోయింది. అదృష్టం బాగుండి ప్రాణ నష్టం జరగలేదు. ప్రాణ నష్టం జరిగింటే ఎవరు దానికి సమాధానం చెప్తారు?
అంజద్ బాషా గారు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ఐదు సంవత్సరాలు కావస్తా ఉంది. ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళకి నీటి ఎద్దడి ఉంది, గత పది సంవత్సరాల నుంచి నీటి ఎద్దడి ఉంది అని చెప్తా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళ నీటి ఎద్దడి తీర్చడానికి అప్పుడంతా వీళ్ళకు కనపడలేదా ఈ తవ్వడాలని? రంజాన్ మాసంలో నీళ్ళ అవసరం అత్యధిగా ఉన్న ఏరియాలలో వచ్చి ఇలా కాలువలు తవ్వేసి దాదాపు ఏ ఇంటిలోంచి కూడా పౌరులు బయటికి రాలేని పరిస్థితిలో కాలువలు తవ్వేశారు. అందరూ తాళాలు వేసుకోవాలన్నా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా, లేకపోతే ఈ గుంతలలో పడేసి వాళ్ళకు ఏదన్నా అపాయం తెచ్చుకునే విధంగానే బతకాలా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమి అంజద్ బాషా అంత ధనవంతులు గారు, డబ్బులు పెట్టుకొని బయట హోటళ్ళలో రూమ్ తీసుకొని బతికే పరిస్థితి వాళ్ళకి లేదు అని ప్రశ్నిస్తున్నాను. ఏంది నీ పని? ఒక అవగాహన లేదు, ప్లానింగ్ లేదు, తలకాయ లేదు, తెలివి లేదు. ఈ యొక్క రంజాన్ మాసంలో ఇక్కడ తవ్వి వీళ్ళకి దాదాపు నాలుగైదు రోజుల నుంచి నీళ్లు రావట్లా. ఎవరు వాళ్ళని అడుగుతున్నారు, వాళ్ళు చెప్తున్నారు. కార్పొరేటర్ని అడిగితే మా చేతుల్లో లేదంటున్నారు, ఎమ్మెల్యేని అడిగితే నా చేతుల్లో లేదంటున్నారు. మీ చేతుల్లో లేనప్పుడు మీరు ఎందుకు వచ్చి అందరి దగ్గర కూర్చొని ఏడ్చుకుంటా ఓట్లు అడిగినారు? మీకు ఇది ఈ సమస్యలు తీర్చలేని పరిస్థితిలో మీరు ఉన్నప్పుడు ఎందుకు మీకు ఈ ప్రజాక్షేత్రంలో ఎమ్మెల్యే అనే హోదా మీకు ఎందుకు? మీకు చేత కాదు కదా, మీరు చేయలేరు కదా. రాత్రి మూడున్నర వరకు దావతులు చేసుకోవడానికి మీకు రోడ్ల మీద హోటళ్ళలో టైం ఉంది, కానీ ఇలా అంత పెద్ద ఎలక్ట్రికల్ పోల్ కింద పడిపోతే అది ఎట్లుంది, ఏమన్నా జరిగిందా, ఏమన్నా ప్రజలకు ఏమన్నా హాని జరిగిందా, ఏమ్మా ఎట్లున్నారు, మీకేంది సమస్య అని అడగనీకి నీకు టైం లేదా? నన్ను నువ్వు అడుగుతున్నావు, ఏం అడుగుతున్నావు? హైదరాబాద్ నుంచి వచ్చినావని. మరి నువ్వు ఎక్కడుండవు? నేను నిన్ను ప్రశ్నిస్తున్నా. నీకు దావతులు చేసుకోవడానికి టైం ఉందా? తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వాళ్ళని ఇంటి చుట్టూ తిరుక్కుంటా వాళ్ళని మళ్ళా ప్రలోభాలకు గురి చేసి వాళ్ళని మళ్ళీ నీ పార్టీలో ఉంచుకోవడానికి చేసే ప్రయత్నాలకి నీకు టైం ఉందా? కానీ బీద ప్రజల దగ్గర బా బాధలు పడుతున్న ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళకి నీళ్ళ సమస్య కానీ రంజాన్ లాంటి టైంలో నీళ్లు లేకున్నారు, మొత్తుకుంటున్నారు, నాలుగు నాలుగు రోజులు ఐదు ఐదు రోజులు నీళ్లు రావట్లేదని ప్రతి ఒక్క సామాన్య పౌరుడు దీన్ని ఇళ్ళలోకి పోతే చెప్తున్నారు. నీకు తెలియదా? దావతులు చేసుకుంటా తిరుగుతా ఉన్నావు. నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను, అసలు నీకు ఈ ఎలక్షన్లో పోటీ చేసే అర్హత ఉందా? నన్ను అంటున్నావు నువ్వు కార్పొరేటర్ కాలేదు అది కాలేదని. నేను కాలేదు కార్పొరేటర్గా, ఈసారి టికెట్ తీసుకుని ఇక్కడికి వచ్చి ఉన్నాను, ఇంతకంటే చూపిస్తాను ప్రజలకందరికీ ఇక్కడ గెలిచి పని ఎలా చేస్తారని చెప్పేసి. నీకు ఇదే తవ్వడాలు నువ్వు సెప్టెంబర్లో ఆగస్టులో మొదలు పెట్టలేవా నువ్వు? లేదు, రెండు నెలల ఎలక్షన్ ఉంది కాబట్టి నేనేదో చేస్తున్నాను హడావిడి చేయడానికి ఇలా తవ్వుతున్నావు నువ్వు. సిగ్గుపడాలా మనము? కనీసము ఎంత దోచుకున్నావు దోచుకున్నావు, అందులో పది పర్సెంట్ అయినా ప్రజాసేవ చేయడానికి నీ టైం వెచ్చించు. ఏ విందులు వినోదాలు చేయడానికా నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించింది ప్రజలు? ఆలోచన చేయాలా, ప్రజలు కూడా ఆలోచన చేయాలా. ఇలాంటి వ్యక్తిగా మనం ఓట్లు వేసేదని ప్రజలందరూ ఆలోచించాలా.
నా గురించి ఏం మాట్లాడతావు? నన్ను గెలిపించినాక అప్పుడు నువ్వు ప్రశ్నించాలా, నువ్వు ఏం చేస్తావని అప్పుడు ప్రశ్నించు. ముక్కును వేలేసుకునే విధంగా నేను పని చేసి చూపిస్తాను, నీలాగా కాదు. నీకు సంపాదన మీద ఉన్నంత ధ్యాస, ఆసక్తి ఇలాంటి వాటి మీద ఉంటే కడప ఈ పరిస్థితిలో ఉండదు. ప్రజలందరికీ కూడా చెప్తున్నాను, మీరు ప్రశ్నించాలి. ఇలాంటి వాడిన మనం ఎన్నుకున్నది మన సమస్యలు పరిష్కరించకుండా అర్ధరాత్రి మూడున్నర వరకు హోటల్స్ తిరుగుకుంటా దావతులు చేసుకుంటా తిరిగే వాళ్ళక మనం ఇచ్చేది? ఇప్పుడు బయలుదేరుతున్నాడు ఒక తెలుగుదేశం పార్టీలో చేరే వ్యక్తిని ఆపడానికి, కొనుక్కోవడానికి బయలుదేరుతున్నాడు. ఆలోచించుకోవాలి అందరూ. ఇక్కడికి వచ్చే టైం లేదా? ఆ పోల్ పడి ఆ ఇంట్లో కుటుంబ సభ్యులకు ఏదన్నా అయ్యిందంటే ఎవరు సమాధానం చెప్తారు? ఈ రోజుకి ఇప్పటికి దాదాపు ఇరవై నాలుగు గంటలు కావస్తా ఉంది ఆ పోల్ కూలిపోయి, ఈ సమస్య స్టార్ట్ అయిపోయి. ఇక్కడికి రావడానికి అంజద్ బాషా గారికి టైం లేదా? ఎమ్మెల్యేకి టైం లేదా?